శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ 19వ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపదం క్లేశం ఆరోగ్యం ధనహానిం ధనాగమం పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, 11వ ఇంట లాభము, 12వ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క గురుగమనంలో భాగంగా కర్కాటక రాశిలోకే గురుప్రవేశం అనేటువంటిది జరుగుతుంది. సాధారణంగా కర్కాటక రాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేటువంటిది ఏమిటంటే ఈ యొక్క ఎండ్రకిచ్చ అంటారు కదా, ఇలా ఉంటుంది, క్రాబ్ అంటారు. సో సాధారణంగా ఏంటంటే ఉన్నటువంటి 12 రాసుల్లో కూడా మీరు కర్కాటక రాశికి సింహరాశికి ప్రత్యేక స్థానం కల్పించింది. మిగిలిన రాసులన్నిటికీ కూడా ఏదో ఒక గ్రహము ఖచ్చితంగా ఈ రెండిటికి రాశి అధిపతిగా ఉంటుంది. శని మకర కుంభాలకి, అలాగే బుధుడు ఈ యొక్క మిథున కన్యకు, శుక్రుడు వృషభ తులకు ఉన్నట్టుగా, కుజుడు వచ్చేసి వృశ్చిక అలాగే మేషానికి ఉన్నట్టుగా, వీటన్నిటికీ కూడా రెండు రెండు ఒకటే గ్రహం రెండు రాసుల వారికి ఉంటుంది. కానీ చంద్రుడు అనేటువంటి వాడు కర్కాటకానికి మాత్రమే ఉంటాడు, అలాగే సూర్యుడు అనేటువంటి వాడు సింహానికి మాత్రమే ఉంటాడు. అందుకే సింహరాశి వాళ్ళని రాజుగా, ఈ కర్కాటక రాశి వారిని మంత్రిగా లేదా రాణిగా అభివర్ణిస్తారు. ఈ కర్కాటకంలోకి గురుప్రవేశం జరుగుతున్నప్పుడు ఎలా ఉండబోతుంది అని అంటే, సాధారణంగా మొదలు వృశ్చిక రాశి, ఈ యొక్క కర్కాటక రాశి అనగానే మనందరికీ కూడా గుర్తు రావాల్సింది ఏంటంటే డాక్టర్స్, అలాగే రీసెర్చర్స్, ప్రొఫెసర్స్, ఏదైనా సరే ఒక నిర్దిష్టంగా చాలా రేరుగా చేసుకునేటువంటి వృత్తిని వాళ్ళ యొక్క వృత్తిగా మలుచుకునేటువంటి వారందరూ కూడా కర్కాటకంలో ఉంటారు. కర్కాటక రాశికి సంబంధించి చాలా చాలా అరుదుగా జరిగేటువంటివన్నీ కర్కాటక రాశి వారు స్వీకరిస్తూ ఉంటారు. డాక్టర్స్ కానివ్వండి, ప్రొఫెసర్లు కానివ్వండి, రీసెర్చర్లు కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, వీరందరూ కూడా ఈ యొక్క ఒకటవ ఇంట గురుగ్రహ సంచారం చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకున్నట్టయితే, రాజకోపో యశోహాని హృద్యోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహానిర్భయంతను గతే గురువు. జన్మరాశి అండు గురుగ్రహం సంచారం చేస్తుంటే ప్రభుత్వ అధికారులతో గొడవ, వారితో ఏదైనా కోప్పడి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులకి నష్టము, మీ వెనక మాట్లాడే వాళ్ళు ఎక్కువ అవుతారు. చేతి వృత్తులు వ్యాపారులు ఎవరైతే ఉంటారో లేదా చేతి వృత్తికి సంబంధించిన వ్యాపారులు ఉంటారో ఇబ్బందులు అధికంగా పడే అవకాశం ఉంది. బుద్ధి గతి తప్పేటువంటి అవకాశం ఉంది. సంపద ఈ కారణాల చేత, అనవసరమైన కారణాల చేత సంపద కూడా నశిస్తుంది. సాధారణంగా మనకు గురువు ఒకటవ ఇంట ఉంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే గురువు గనక కర్కాటకంలోకి ప్రవేశించాడో, కర్కాటకానికి సంబంధించి గురువు అంటే మనందరికీ తెలుసు బృహస్పతి. ఆయన నక్షత్రం ఏంటి అంటే పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం కర్కాటకంలో ఉంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇబ్బందులు వీరిని పెట్టరు. సో వెరీ లక్కీలీ ఏంటంటే ఈ సంపద నశించడం కానీ, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు కానీ, ఇబ్బందులు ఉంటాయి కానీ ధనపరమైనటువంటి నష్టం ఉండదు, బుద్ధి చాంచల్యం ఉండదు, చాలా అద్భుతంగా రాణించవచ్చు. ప్రత్యేకంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వీరికి ద్వితీయ స్థానమునందు కేతుగ్రహ సంచారము. కేతు ఎప్పుడైతే రెండవ స్థానంలో ఉన్నాడో ఫైనాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ విషయంలో అప్పు చేసైనా సరే మన మెయింటెనెన్స్ ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. అలాగే తృతీయ స్థానంలో శుక్రుడు ప్రాపర్ మిస్కమ్యూనికేషన్ అయ్యే అవకాశం ఉంది. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, సూర్యుడు, అలాగే కుజుడి యొక్క సంచారము, అందులో సూర్యుడు కుజుడు ఇద్దరు వక్రంలో ఉన్న కారణం చేత రాజకీయ నాయకులకు మిస్కమ్యూనికేషన్, ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడము, వీరు ఒకటి చెప్తే జనాలు ఇంకోటి అర్థం చేసుకోవడము, ఎంత మంచిగా వెళ్దాం అనుకుంటున్నా చెడే ఎదురవ్వడం లాంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలే. సాధారణంగా వీరికి ఏమైనా ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే కనుక ఈ యొక్క కరుంగలి మాల అనేటువంటిది వేసుకోవడం మంచిది. అంటే ఈ కరుంగలి మాల ఇప్పుడు ఈ పంతులు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిండు అనమాట, ఇక ఇతను అమ్ముతాడని చెప్పి చాలామంది అనుకుంటారు. అలా కాదండి. నేను స్వయంగా ఏం చేస్తానంటే మనకు ప్రతి నెల కూడా సంకటహర చవితి హోమం జరిగినప్పుడు ఆ హోమంలో ఈ మాలలు పెట్టి సంపాదితాధ్యము అంటారు, నెయ్యి వేసి మిగిలింది ఈ మాలల్లో వేస్తా. అలా వేసినటువంటివి మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరన్నా తీసుకోవచ్చు, లేదు మీకు దగ్గర ఎవరన్నా ఉంటే వాళ్ళ త్రూ కూడా మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం.
చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాల నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి 60 పేజీల్లో 16 భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీకు PDF రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవే ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.